ఆయనకి ఏదన్నా నాకేదన్నా ప్రాణం ఏదన్నా ఇబ్బంది అయితే నా ఆయుష్ అంటే ఎవరైనా సరే మనం నిండు నూరేళ్ళు బతకాలి అనుకుంటాం తప్ప నీ ఆయుష్ నాకు ఎప్పుడు కూడా అనుకోం. ఆయన నిండు నూరేళ్ళు బతకాలి, ఆరోగ్యాలతో ఉండాలి. నాకు ఇళ్ళకి వెళ్ళటం కొత్త కాదు. నాకు కనకరాజు సూరి గారు కూడా రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిదిలో ఆయన ఇంటికి వెళ్ళి మరీ పిలిచాను, ఆహ్వానించాను పార్టీలోకి. రాజకీయాలకు దూరంగా ఉంటే మీరు రావాలి మీరు అని చెప్పి ప్రత్యేకించి ఆయన ఆయన ఉన్న పరిస్థితులకి అపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయి అపార్ట్మెంట్లో ఉంటే నేను ఆయన ఇంటికి వెళ్ళి మరి ఆహ్వానించాను. అలాగే ఆ రోజున ఎర్రం నారాయణ స్వామి గారి ఇంటికి కూడా వెళ్ళాము ఆ రోజు కీర్తిశేషులు. నాకెప్పుడు ఈ ప్రజలకి మరింత చేరువయ్యేలాగా, ప్రతి ఒక్కరికి చేరువయ్యేలాగా నాకు భీమవరం నేర్పించింది. రెండు వేల పదహారు పదిహేడు ఆ సంవత్సరాల్లో ఇదే హాల్లో కూర్చొని ఎన్ని వేల మందిని కలిసానో నాకే తెలియదు. మనుషులతో ఎలా మెసలాలి, సమస్యలు ఎలా వినాలి, ఇవన్నీ నాకు మన భీమవరం మన ఈ హాల్ నేర్పించింది నాకు. అలాగే ఇందాక కనకరాజు సూరి గారు ప్రతిరూపం ప్రతిరూపం అని చెప్పి అమర్జీవి దగ్గర నుంచి అందరి దగ్గరికి కంపేర్ చేసుకుంటూ వచ్చారు. నాకు భయం వేస్తుంది. అంటే నేను ఎప్పుడు కూడా పెద్దలతో ఎప్పుడు పోల్చుకోను, వాళ్ళు ప్రతిరూపం కాదు మనం. ఆయన పెద్ద మనసు అన్నారు కానీ నా ఉద్దేశంలో ఏముంటుందంటే వారి భావాల్ని ఎంతో కొంత తీసుకెళ్ళడం ప్రయత్నం అయితే చేస్తాం. పొట్టి శ్రీరాములు గారిని మన ఆంధ్ర ప్రజలు ఇంకా గౌరవించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇంకా నిజంగా ఆయన గుర్తించలేదా? ఎవరి బలిదానాల మీద ఈ రాష్ట్రం ఏర్పడిందో ఆ వ్యక్తిని ఇంకా మన గుండెల్లో పెట్టుకోలేదు. జనసేన తెలుగుదేశం మన ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ఆయన దివ్యస్మృతి ఒకటి ఏర్పాటు చేయాలి. ఆయన ఆయన ఒక్క వైశ్య కులానికి చెందిన వ్యక్తి కాదు. అంబేద్కర్ కానీ అంబేద్కర్ గారు ఒక దళిత కులానికి చెందిన వ్యక్తి కాదు, అందరికీ చెందిన వ్యక్తి ఆయన, అన్ని కులాలకు చెందిన వ్యక్తి అంబేద్కర్ గారు. అల్లూరి సీతారామరాజు ఒక క్షత్రియ కులానికి చెందిన వ్యక్తి కాదు, సమస్త మానవాళికి చెందిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు. కానీ దురదృష్టవశాత్తు ఒక మనం దూరం చేసుకున్నాం ఇలాంటి మహానుభావులందరినీ. ఒక అల్లూరి సీతారామరాజు గారు కానీ సమ గుండెలో తీసుకోవాల్సిన వ్యక్తులు. నేను కోరుకుంటుంది కూడా కులాల ఐక్యత చాలా తపన పడేవాడిని. ఈ పదవులు, రాజకీయాలు, దీని అంతిమ లక్ష్యం ప్రజలకి మేలు చేయడానికి తప్ప, సమాజంలో సుస్థిరత తీసుకురావడానికి తప్ప, శాంతి సౌభాగ్యాలు నెలకొల్పడానికి తప్ప విడగొట్టడానికి కలిగింది. వైఎస్ఆర్సీపీ జగన్ వ్యక్తిగతంగా శత్రువు కాదు అతను నాకు, కానీ అతను చేసే విధానాలు చాలా విచ్ఛిన్నంగా ఉంటాయి. మనం కులాలని కలుపుకుంటా వెళ్దామని ప్రయత్నం చేస్తూ ఉంటే అతని వ్యక్తిగత లబ్ధి కోసం, అధికారం కోసం కులాలని విచ్ఛిన్నం చేసుకోవడానికి వెళ్ళిపోతా ఉన్నాడు ఆ వ్యక్తి. కొన్ని ఉదాహరణలు చెప్తాను. నేను రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నేనేం కోరుకున్నా అంటే, తెలంగాణలో అందరినీ ఆంధ్ర వాళ్ళగా తిట్టి పంపించారు. వాళ్ళు అక్కడ కులాలు చూడాల. అలాగే ఇక్కడున్న ఇరవై మూడు బీసీ కులాలు తెలంగాణలో తీసేశారు. బీసీ రిజర్వేషన్ స్టేటస్ తీసేశారు తెలంగాణలో. ఒక్క నాయకుడు మాట్లాడలే, మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. అలాగే వైసీపీ ఈ నాయకత్వం ఏం చేస్తుంటే, బీసీలకి సీట్లు ఇస్తాం ఇస్తున్నాం అని చెప్పి ఒక సాధికారత లేని సీట్లలో కూర్చోబెడుతున్నారు. ఎంపీలుగా కూర్చోబెడుతున్నారు, కార్పొరేషన్ చైర్మన్గా కూర్చోబెడుతున్నారు, ఎమ్మెల్యేలుగా కూర్చోబెడుతున్నారు. కానీ వాళ్ళకి నిర్ణయాలు తీసుకునే హక్కు ఇవ్వట్లేదు. ఇది ఒక సమస్య ఉంది. నేను కోరుకుంటుంది నిజంగా రామ్ మనోహర్ లోహియా గారు ప్రతిపాదించింది, అన్ని వెనకబడ్డ కులాల దగ్గర నుంచి శెట్టి బలిజలు కానీ, గౌడ కులస్తులు కానీ, యాదవ కులస్తులు కానీ, దేవాంగులు, కొప్పిలి వెలమలు, కాళింగులు, నగరాలు, తూర్పు కాపులు, వీళ్ళతో పాటు కాపు సామాజిక వర్గంలోని ఒంటరి బలిజ తెగ సమూహాలు, తెగలు, వీళ్ళందరూ కూడా ఎక్కువ సంఖ్యాబలం ఉన్న కులాలు ఇవన్నీ. అందుకే వీళ్ళలో సఖ్యత లేదు. వీళ్ళలో సంఖ్యాబలం ఉన్న కులాల్లో సఖ్యత లేదు, సఖ్యత ఉండదు. ఆ సఖ్యత సాధిస్తేనే తప్ప ఈ కులాలు వైఎస్ జగన్ దగ్గర దేహి అనుకునే పరిస్థితి నుంచి బయటపడతారు. సంఖ్యాబలం ఈ కులాలది, అధికారం జగన్ది. ఈ పరిస్థితి మారాలి, మారుతుంది, మారుస్తాం.
శెట్టి బలిజలు కులస్తులు ఎదగడం అంటే, గౌడ కులస్తులు ఎదగడం అంటే, యాదవ కులస్తులు ఎదగడం అంటే మిగతా కులాలు తగ్గడం కాదు, మిగతా కులాలు తగ్గడం కాదు, పై కులాలు తగ్గడం కాదు, ఓసీ కులాలు తగ్గడం కాదు, అణగారిన కులాలు ఎదగడం, సాధికారత సంపాదించడం. నేను ఆ వి- ఆ దిశగా నేను ఆలోచిస్తా ఉన్నాను. మత్స్యకార కులాలు, మత్స్యకారులు అనేక తెగలు ఉంటాయి, వాడబలిజలని కానీ అగ్నికుల క్షత్రియులను కానీ, వీళ్ళందరినీ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి? కేవలం కులాల్లోని నాయకులు ఎదగడం కాదు, ఆ కుల సమూహాల్లో ఎక్కువ లబ్ధి పొందాలి, వాటి దిశగా ఎలా అడుగులు వేయాలి, పబ్లిక్ పాలసీలు.